డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలతో రేపు అనగా పదహారో తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటలకి కేకే హాస్పిటల్ మరియు స్పెషాలిటీ సర్వీస్ హాస్పిటల్లో ఉచితంగా గుండె పరీక్ష మరియు కంటి పరీక్ష నిర్వహించబడును. ఈ ఫ్రీ క్యాంప్కి కిమ్స్ సవేరా హాస్పిటల్ నుంచి ప్రత్యేకంగా గుండె జబ్బు నిపుణులు మరియు కంటి వైద్య నిపుణులు రావడం జరుగుతుంది. ఈ స్పెషలిస్ట్ ద్వారా చెక్ చేసిన తర్వాత ఈ స్పెషలిస్ట్ ద్వారా గుండె సంబంధించిన పరీక్షలు అయితే ఈసీజీ, ఎకోకార్డియోగ్రఫీ మరియు బ్లడ్ షుగర్, బీపీ, ఏమైనా రక్త పరీక్ష అవసరం ఉంటే దాని తగ్గట్టు రక్త పరీక్షలు, అదేవిధంగా కంటికి సంబంధించిన పరీక్షలు ఏవైతే ఉంటాయో ఆ పరీక్షలు చేసి జబ్బు నిర్ధారణ చేసి తగిన వైద్యం చేయడం జరుగుతుంది. నిరంతరంగా మేము నెలకు ఒకసారి, మూడు వారాలకు ఒకసారి, ప్రతి నెల ఆఖరి వారము శనివారము ఈ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ప్రజల తరఫు నుంచి ఈ క్యాంప్కి మంచి స్పందన వస్తూ ఉంది. ప్రతి క్యాంపులో ఐదు కేసులు, పది కేసులు వచ్చి గుండె సంబంధించే కేసులు శస్త్రచికిత్స కోసం బయటపడుతున్నాయి. చాలామంది ప్రజలకి తెలియకోకుండానే వాళ్ళకి ఇబ్బందులు అవి ఉన్నా కానీ అట్లే అనుసరిస్తూ డబ్బు లేకపోవడం వల్ల, లేకపోతే ఇతర సమస్యల వల్ల, కారణాల వల్ల వాళ్ళు చూపించకుండా అట్లుండిపోయి ఇట్లా ఫ్రీ క్యాంప్ కండక్ట్ రా అనుకోకుండా రావడం జరుగుతుంది. వాళ్ళు వచ్చిన తర్వాత పరీక్ష చేసిన తర్వాత జబ్బు బయటపడుతుంది. బయటపడిన తర్వాత ఏదైనా శస్త్రచికిత్స అవసరం ఉంటే, కవచాలకు సంబంధించిన కవచాలకు సంబంధించిన వాల్వ్ సంబంధించిన జబ్బులు ఉంటే, గుండె దడ ఉంటే, హార్ట్ అటాక్ ఉంటే, లేకపోతే వాల్స్ అయినా బ్లాక్ అయింటే, anterior block, posterior wall block, inferior wall block, ఈ విధంగా రకరకాలుగా ఉంటాయి. అదేవిధంగా లెఫ్ట్ వెంట్రుకల్ హైపర్ హైపర్ ట్రాఫీ ఉంటుంది. కొంతమంది బీపీ ఉంటుంది, చూసుకోకుండా దానివల్ల వచ్చేసి లెఫ్ట్ హైపర్ ట్రాఫీ డెవలప్ అవుతుంది. అలాంటి కేసు అయినా సరే, సో ఇక్కడ రకరకాలుగా వచ్చేసి కేసులు ఉంటాయి. ఏదైనా కానీ అది పరీక్ష చేసిన బయటపడతాయి. దాని తగ్గట్టు వాళ్ళకి ఇక్కడ వైద్యం చేసిన కేకే హాస్పిటల్ మరియు స్పెషల్ సర్వీస్లో వైద్యం చేయడం జరుగుతుంది. అవసరం ఉన్నచో ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి శస్త్ర శస్త్రచికిత్స కోసం అనంతపూర్ పిలిచిపోతాము. ఒకవేళ అవసరం ఉంటే హైదరాబాద్ పిలిచిపోయేసి పేషెంట్స్ ఏ విధంగా ఖర్చు పెట్టే అవసరం ఉండదు.
ఆరోగ్యశ్రీ కింద మరియు ఇతర ఇన్సూరెన్సెస్ కింద, ట్రస్ట్ కింద వాళ్ళకి ఖర్చు ఖ- ఖర్చు చేయడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళకు అక్కడ ఉన్న రోజులు, తర్వాత వచ్చేటప్పుడు కూడా వాళ్ళకి ఖర్చు అయిన డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ సదవకాశాన్ని ఖచ్చితంగా ప్రజలు ఉపయోగించుకోవాలని కేకే హాస్పిటల్ నుంచి డాక్టర్ కె కరీముల్లా ఖాన్ మనవి చేసుకుంటూ మనవి చేసుకోవడం జరుగుతుంది.